రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు పదిహేడు వందల కోట్ల రూపాయలు పగటి ఖర్చు చేస్తే తప్ప పగటిపూట రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి అధికారులు చెప్తే పదిహేడు వందల కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఆక్వా రైతులకు రూపాయిన్నరకే యూనిట్ ఇచ్చి కరెంటు రేటు ఇచ్చే కార్యక్రమం జరిగింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి తీసుకొచ్చింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా స్కూళ్ళు మారాయి, హాస్పిటళ్ళు మారాయి, వ్యవసాయం మారింది, గవర్నెన్స్ మారింది, డెలివరీ సిస్టమ్స్ మారాయి. మహిళలకు ఎప్పుడూ జరగని విధంగా రక్షణ, సోషల్ జస్టిస్ కల్పించింది కూడా మనందరి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. గొప్ప గొప్ప విప్లవాత్మక మార్పులు మన ప్రభుత్వంలో నాంది పలుకుతాయి యాభై రోజుల్లో. ఈ